దేవుని నామానికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. హల్లెలూయా. అందరూ బాగున్నారు కదా? మరొకసారి మీతో మాట్లాడడానికి దేవుడు నాకు ఇచ్చిన ఈ గొప్ప అవకాశాన్ని బట్టి ఎంతగానో ప్రభువుని మహింపరుస్తూ ఉన్నాను. సర్వజనులారా, ఈ మాటలు ఎందరైతే వింటూ ఉన్నారో మరి మీరందరూ ఈ వాక్యాల ద్వారా బలపరచబడుతున్నారని మీరు ఎంతగానో మాకు మీ స్పందన తెలియపరుస్తూ ఉన్నారు. అందుని బట్టి మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. అయ్యగారు, నేటి కాలంలో ఉన్నది ఉన్నట్టుగా సత్యం మీరు మాట్లాడుతూ ఉన్నారు. ఈ సత్యం ద్వారా మేము ఎంతగానో దీవించబడుతున్నాం. మీ వాక్యాలు వింటూ ఉంటే వినాలనిపిస్తూ ఉందని చాలామంది మరి మాకు తెలియపరుస్తూ ఉన్నారు. అందుని బట్టి ఎంతగానో ప్రభుని మహింపరుస్తూ ఉన్నాం. మీకు ఇంకేమైనా ప్రార్థన అవసరతలు, ప్రార్థన భారాలు ఉన్నట్లయితే దయచేసి మీరు మాకు తెలియపరచండి. మరి మేము మీ కొరకు తప్పకుండా ప్రార్థన చేయడానికి సిద్ధంగా ఉన్నాం. మరి మా ఫోన్ నెంబర్ ఇక్కడ రైట్ సైడ్లో పైన ఉంటుంది, జ్ఞాపకం చేసుకోండి. ఈ నెంబర్ని మీ మొబైల్లో, మీ ఫోన్లో దయచేసి సేవ్ చేసుకోవాలి. అలాగే ఈ వాట్సాప్ నెంబర్కి హాయ్ ప్రైజ్ the lord అని మీరు మాకు మెసేజ్ పెట్టినట్లయితే తప్పకుండా మరి మేము మీకు తిరిగి రిప్లై ఇస్తాము. మీ నెంబర్ మేము సేవ్ చేసుకుంటాం. రోజు ఉదయాన్నే ఒక వాగ్దానం ద్వారా దేవుడు మీతో బలపరచాలని ఆశపడుతూ ఉన్నాడు. అదే రీతిగా మరి శుక్రవారం ఉపవాస ప్రార్థనలు, శనివారం సిద్ధపాటు కూడికలు, ఆదివారం లైవ్ కార్యక్రమాలలో మరి మీరు పాల్గొని దైవ దీవెనలు, ఆశీస్సులు మీరు పొందొచ్చు. మీరు ఎక్కడున్నా, ఏ ప్రాంతంలో ఉన్నా లైవ్ ద్వారా, గూగుల్ మీట్ ద్వారా, జూమ్ ద్వారా మీరు నాతో మాట్లాడొచ్చు. మరి మీరు ప్రార్థన కూడా మరి మీరు చేయించుకోవచ్చు. జ్ఞాపకం చేసుకోండి ప్రియమైన దేవుని వారలారా. మరి ఈ కార్యక్రమాలు ఎంతో భారంగా జరుగుతూ ఉన్నాయి. మరి మీరందరూ కూడా చూస్తూ ఉన్నారు, మందిర నిర్మాణం కూడా జరుగుతూ ఉంది. దాదాపుగా మరి ఒక 6-7 నెలల నుంచి యథారీతిగా కార్యక్రమాలు వస్తూ ఉన్నాయి. వివిధ ఛానళ్ళలో కొన్ని సంవత్సరాల పొడుగ్గా మరి ప్రోగ్రాంలు వస్తూనే ఉన్నాయి. మరి జ్ఞాపకం చేసుకోండి, ఎంతో ఖర్చుతో కూడినటువంటి పని. మరి మీరు అందరూ అనుకుంటే గిన ఈ కార్యక్రమాలు సులువుగా మనం చేయొచ్చు. జ్ఞాపకం చేసుకోండి, మీరు పంపించే అమౌంట్, ఆ కానుక దేవుని మందిర నిర్మాణానికి, అదే రీతిగా టీవీ పరిచర్యకు మరి నమ్మకంగా వాడబడతా ఉంది. జ్ఞాపకం చేసుకోండి ప్రియమైన దేవుని వారలారా.
మరి మీకు చెప్పినట్లుగా ప్రతి నెల మీ కుటుంబం తరపున మినిమంగా ఒక 2000 రూపాయలు మీరు కానుక పంపించగలిగితే ఈ పరిచర్యకు ఎంతో మీరు తోడ్పడుతుంది. ఎందుకంటే చాలా బహిరంగ సభలు పెడతా ఉన్నాం, అదే రీతిగా సత్యాన్ని ప్రకటిస్తూ ఉన్నాం, కడపత్రికలు, అదే రీతిగా మరి సువార్త సభలు, మరి సువార్తకు వ్యాన్కు సౌండ్ సిస్టమ్ కట్టుకొని వ్యాన్ ద్వారా కూడా సువార్త చెప్తా ఉన్నాం. అలాగే మీకు తెలియపరుస్తూ ఉన్నాం. దాదాపుగా ఒక 2-3 నెలల నుంచి ఒక సువార్తకు ఒక వ్యాన్ కావాలని మీకు చెప్తూ ఉన్నాం. దేవుడు నాకు ఇద్దరిని చూపిస్తూ ఉన్నాడు. ఆ ఇద్దరు మీరేనేమో. దయచేసి ఒక వ్యాన్ మనకు కావాలా, సువార్త కావాల్సిన ఒక ఆల్విన్ లాగా టాలీ టైప్ ఉండేటువంటి వ్యాను మనకు కావాలా సువార్తకి. ఇక్కడ జ్ఞాపకం చేసుకోండి, ముందుకు రండి. మీరందరూ కూడా సహకరించాలని ప్రభు పేరిట మనం చేస్తూ ఉన్నాం. చాలామంది 2 నెలల నుండి 3 నెలల నుండి అయ్యగారు ఇదిగో ఇస్తాం, ఇదిగో ఇస్తామయ్యా, మా వంతుని మేము చేస్తామయ్యా అంటున్నారు. నేను ఒక మాట చెప్తాను చూడండి, దేవునికి మీరు ఏదైతే మొక్కుబడి చేసుకుని చెల్లించండి. మీరు నమ్మకంగా ప్రభు పని చేయండి, ప్రభు మీ పని కూడా చేస్తాడు. ఆయనకి ఇచ్చి ఆయన శోధించండి. మీ జీవితంలో ఏ సమస్యలు ఉన్నా, ఏ పరిస్థితుల్లో మీరు ఉన్నా ప్రభు వాటన్నిటి నుండి మీకు విడుదల కలిగించడానికి ఒక మార్గం నీకు చూపించడానికి ఆయన ఇష్టపడతా ఉన్నాడు. ప్రియమైన దేవుని వారలారా, అన్ని దానముల కంటే సువార్త దానం గొప్పది, గుర్తుపెట్టుకోండి. సువార్తకు మీరు ముందుండండి. ఏ పాస్టర్ గారికి సహకరిస్తే మేము పంపించే డబ్బులు సక్రమంగా ఖర్చు అవుతున్నాయి, ఏ పాస్టర్ గారు నమ్మకంగా ఉండేది ఉన్నట్టు చెప్తున్నాడు అనేది మీరు గమనించాలి, జ్ఞాపకం చేసుకోండి. భారభరితంగా ఈ పరిచర్య జరుగుతూ ఉంది. ఏ రోజుకి ఆ రోజు సరిపోతూ ఉంది. మరి ఈ రోజుకి కూడా నా అకౌంట్లో దాదాపుగా 0 ఉందండి. 0, 0.76 పైసలు ఉన్నాయండి, అంతే. దాదాపు 7 రోజుల నుంచి మరి ఎవరు కూడా కానుకలు పంపట్లేదు, ఎవరు కూడా ముందుకు రావట్లేదు. మరి ఛానల్ వారికి అప్పు చెప్పుకుంటూ మరి జరిగిస్తానే ఉన్నాను, ప్రయాసపడుతూనే ఉన్నాను. మరి దయచేసి మీరు గుర్తుపెట్టుకోండి, ఒక 2-3 రోజుల్లో మనం అమౌంట్ కట్టాలి ఈ ఛానల్ వాళ్ళకి. కాబట్టి జ్ఞాపకం చేసుకోండి అమ్మా. అయ్యా రెండు చేతులు నుంచి చెప్తున్నాను, సువార్త ఆగిపోకుండా ఉండాలంటే మీరు పంపించే చిన్న కానుక ఆ 2000, 5000, 10,000 అది అనేక మందికి ఉపయోగపడుతుంది. జ్ఞాపకం చేసుకోండి. ఎవరో ఇస్తారులని ఎప్పుడు అనుకోవద్దు, ఎవరో చేసే ఉంటారు అనుకోవద్దు. కొంతమంది లెక్కలేస్తూ ఉంటారు. ఈ టీవీ ఛానల్లో దాదాపు ఒక 1000 మంది చూస్తూ ఉంటారు. 1000 మంది తలా ఒక 5000, 10,000 కొట్టిన లక్షలు అయిపోయింటుంది కళ్యాణ్ బాబు గారు. కానీ కొంతమంది లెక్కలు వేసుకుంటూ ఉంటారు, పొరపాటు చూస్తూ ఉన్నారని నేనే చెప్తున్నాను. కానీ ఇచ్చేవారు చాలా తక్కువ. 500, 1000, 2000, 5000, 10,000 పంపించే చాలా తక్కువగా మనకున్నారండి. కానీ ఎంతో భారంగా మరి మీకు తెలుసు, మా పాప గొలుసు అమ్మి కూడా మరి మేము చేస్తూ ఉన్నాం. మా భార్య పుట్టింటి నుంచి తెచ్చుకున్న బంగారు కూడా మరి అమ్మి పరిచర్య జరిగిస్తూ ఉన్నాం. మరి నేను కూడా టీవీ ఛానల్ నడిపించుకుంటే వచ్చే 10 రూపాయలు, 20 రూపాయలు ఆ వచ్చే చిన్న చిన్న పాటు కానుకలతో మరి మందిర నిర్మాణం జరిగిస్తూ ఉన్నాం. అసలు ఒక్కొక్కసారి తినడానికి తిండి కూడా లేనటువంటి పరిస్థితి మీ అందరికీ బాగా తెలుసు. దాదాపు మేము 7-8 రోజులు మరి మేము మామిడికాయ ఊరిగా అన్నం కలుపుకొని తిన్న రోజులు ఉన్నాయి.
మీ అందరికీ తెలిసిన పరిచర్య, నేను మట్టి మోస్తున్నాను, కంకర మోస్తున్నాను, ఇసుక మోస్తున్నాను, సిమెంట్ మోస్తున్నాను, ప్రతి పని దేవుని మందిలో ఒక కూలి మిగిలిన చాలని కష్టపడుతూ ప్రయాసపడుతూ రోజుకి 120 కిలోమీటర్లు ప్రయాణం చేసి, రాను 60 పోను 60 కిలోమీటర్లు ప్రయాణం చేసి మీకు రోజు ఒక కొత్త వాక్యం అందించాలని ఎంతగానో ఆశపడుతూ మరి మీ మధ్యలోకి రావడం జరుగుతూ ఉంది. కాబట్టి జ్ఞాపకం చేసుకోండి, ఈ భారమైన సేవ దయచేసి మీరు మనస్ఫూర్తిగా దేవునికిచ్చి దేవుని నామాన్ని మహింపరచండి. ఈ సువార్త పరిచర్యకు తోడుగా ఉండండి. వెంటనే మీ ఫోన్పే ఆన్ చేయండి. దయచేసి ఈ నెంబర్ టైప్ చేయండి. ఏటూరి గంగమ్మ అని పేరు వస్తుంది. అది మా భార్య గారి పాత పేరు. రక్షణ పొందకముందు తన పాత పేరు. చాలామంది అడుగుతారు గంగమ్మ అని వస్తుందా, గంగమ్మ ఎవరంటే మా పాస్టమ్మ గారి పేరే గంగమ్మ. ఇప్పుడు తన పేరు మేరీ. ఇక్కడ జ్ఞాపకం చేసుకోండి. మరి ఈ నెంబర్కి మీరు వెంటనే మరి ఫోన్పే ఆన్ చేసి మరి మీరు ఫోన్పే ద్వారా మీ శ్రేష్టమైన మీ కుటుంబం తరపున మీ విరాళాలు, మీ కానుకలు పంపించి ఒక ఇటుకకైనా, ఒక టాట కంకరకైనా, ఇసుకకైనా మరి మీరు ముందుకు రాగలిగితే ఈ పరిచర్య ఎంతగానో దీవెనకరంగా ఉంటుంది, ఆశీర్వాదకరంగా ఉంటుంది అనేకులు. కానీ మీరు గుర్తించండి. రాష్ట్ర నలుమూలల్లో, దేశ నలుమూలల్లో ఈ కార్యక్రమాలు చొచ్చుకొని పోతూ ఉన్నాయి. అనేక మంది ఈ ప్రసంగాల ద్వారా కళ్యాణ్ బాబు ఈ మధ్యకాలంలో చాలా సత్యమైన వాక్యాలు ప్రకటిస్తున్నాడని ఆసక్తితో చూస్తున్నారని ఈ టీవీ ఛానల్ వాళ్ళు కూడా నాకు చెప్తా ఉంటారు. కాబట్టి నేను ధనము నమ్ముకోలేదు, దేని నమ్ముకోలేదు, యేసు ప్రభుని నమ్ముకున్నాను. మరి మీ అందరి ఆశీస్సులు, మీ ప్రార్థనకు నాకు కావాలా, మీ సహకారం నాకు కావాలని మరీ మరీ మీకు తెలియపరుస్తూ ఉన్నాను. చాలామంది ఉద్యోగస్తులు ఉన్నారు, రిటైర్డ్ ఎంప్లాయీస్ ఉన్నారు, మరి ఎంతోమంది గొప్ప గొప్ప వాళ్ళు ఉన్నారు. దేవుడు మిమ్మల్ని దీవించాడు. అమ్మా, అయ్యా, ఈ లోకంలో మీరు ఎంత సంపాదించినా దేనికోసం ప్రయాసపడిన వ్యర్థం. దేవుని కొరకు ప్రయాసపడండి, సువార్తకు ముందుకు రండి. దయచేసి మీరు ప్రతి నెల ఎంతో కొంత అమౌంట్ ఒక ఆటో డెబిట్లో, నా అకౌంట్ డీటెయిల్స్ మీ కింద వస్తాయి చూడండి. ఆటో డెబిట్లో మరి మీరు అకౌంట్ డీటెయిల్స్ని యాడ్ చేసి ప్రతి నెల 5వ తేదీ కానీ 10వ తేదీ కానీ మీ వంతు మీరు సహకరించాలని మరీ మరీ ప్రభు పేరిట మీ అందరికీ కూడా మరొకసారి మనవి చేస్తూ ఉన్నాను. మరి మంచిది, ఈరోజు ఈ కార్యక్రమాన్ని స్పాన్సర్ చేసేటువంటి వారు ప్రేమ్ కుమార్ గారు భీమవరం నుండి ఈరోజు ఈ కార్యక్రమాన్ని స్పాన్సర్ చేశారు. వారి కుటుంబమును దేవుడు దీవించునుగాక, ఆశీర్వదించునుగాక. హల్లెలూయా. మరి ఈరోజు దేవుడు మన కొరకు సిద్ధపరిచిన వాక్యాన్ని మనం కొద్ది నిమిషాలు ధ్యానం చేసుకుందాం. మరి చాలామంది ఎదురు చూస్తూ ఉంటారు నా ప్రసంగాల కోసం. ప్రత్యేకంగా మీ అందరి హృదయపూర్వక వందనాలు ప్రతి ఒక్కరికి. ఈ వాక్యాల ద్వారా మీరు ఎంతగానో బలపరచబడతా ఉన్నారు. ఈరోజు రేపు సిరీస్ ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఈరోజు రేపు ఖచ్చితంగా వినండి వాక్యము. ఎందుకంటే ఈరోజు నేను చెప్పే వాక్యము చాలామంది భార్యలకు కోపం వస్తుంది. హల్లెలూయా. చాలామంది భార్యలకు ఈరోజు కోపం రావచ్చు, భర్తలు సంతోషపడతారు ఈ రోజున. కాబట్టి మీరందరూ కూడా శ్రద్ధగా దేవుని వాక్యం వినండి. దేవుడు మిమ్మల్ని బహుగా ఆశీర్వదిస్తాడు, మిమ్మల్ని హెచ్చరిస్తాడు, మిమ్మల్ని సరిచేస్తాడు, మీ కుటుంబాన్ని కడతాడు. దేవుని విశ్వాసం ఉంచండి. నేను మాట్లాడే ప్రతి మాట దేవుడు నా ద్వారా మాట్లాడుతున్నాడు అని మీరు గమనించండి. కాబట్టి ప్రియమైన దేవుని వారలారా, పరిశుద్ధ గ్రంథం నుండి కొలస్సీయులకు 3వ అధ్యాయం 18వ వచనం అందరం కలిసి చదువుదాం. భార్యల్లారా, మీ భర్తలకు విధేయులైయుండుడి, ఇది ప్రభువును బట్టి యుక్తమై ఉన్నది. చాలండి, ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఇదిగే నిలబడి నేను నీ మాటలు ప్రకటిస్తూ ఉంటుండగా నేను మాట్లాడితే కార్యాలు జరగవు ప్రభా. నీవే నన్ను మరుగుపరిచి నీ బిడ్డలకి ఏదైతే అవసరం ఉందో అది నీవే నా ద్వారా మాట్లాడమని వేడుకుంటూ యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. మీ అందరికి అర్థమై ఉంటుంది, ఈరోజు నేను భార్యల గురించి చెప్పబోతా ఉన్నాను. మన అంశము ఉత్తమ భార్య ఎలాగుండాలి. మన అంశము ఉత్తమ భార్య ఎలాగుండాలి. ప్రియమైన దేవుని వారులారా, వాక్యం చెప్తుంది, దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు, మీ భర్తలకు మీరు విధేయులై ఉండాలా. హల్లెలూయా. Submit yourself unto your own husbands అని ఉంటుంది ఇంగ్లీష్లో. విధేయురాలుగా నువ్వు ఉండాలి. ఎవరికి? నీ భర్తకు. గుర్తుపెట్టుకోండి, మీ భర్త చెప్పిన మాటలు మీరు వింటూ ఉన్నారా? అతను ఏదైనా ఒకవేళ తన అనుభవంలో చెప్పే మాటలు కొంతమంది స్త్రీలకు వెరితనంగా ఉంటాయి కదా. కొంతమంది భర్తలను భార్య లెక్క కూడా చేయరు. నీకేం తెలియదు, నీకు చేత కాదు, నీకు సంసారం చేసి చేత కాదు, అసలు నువ్వు భర్తవే కాదు, నేను చెప్పినట్టు నువ్వు కుటుంబం బాగుపడుతుంది, నేను చెప్పినట్టు నువ్వు కుటుంబం దీవించబడుతుంది అని భార్య మొత్తం కూడా చేతికి తీసుకోవాలని ఆశపడతా ఉంటుంది. ఈరోజు దేవుడు అంటా ఉన్నాడు, వాక్య ప్రకారంగా, అమ్మా వినండి, వాక్య ప్రకారంగా మీరు మీ భర్తలకు విధేయులై ఉండాల్సిందే. ఎందుకంటే మీకు మీ భర్త శిరస్సు అయి ఉన్నాడు. ఆ శిరస్సుకు మీరు కిరీటం కావాలా, అంటే ఘనత రావాలా మీ ద్వారా. హల్లెలూయా. ఒక మాట ప్రభు జ్ఞాపకం చేస్తున్నట్టు చూడండి, సామెతల గ్రంథము 31:23 వచనం అందరం కలిసి చదువుదాం. ఆమె పెనిమిటి దేశపు పెద్దలతో కూడా కూర్చుండును, గవని యొద్ద పేరుగొనిన వాడై ఉండును. హల్లెలూయా. ఇక్కడ భర్తను ఘనపరచాల. నా భర్త సమాజంలో ఘనంగా ఉండాల. చాలామంది మరి నేను పెళ్ళిళ్ళలో, చావుల దగ్గర, పుట్టిన దగ్గర నేను వెళ్ళినప్పుడు వాళ్ళ భర్తల్ని చాలా దారుణంగా పిలుస్తారు. యో ఇట్రా, ఏ నిన్నే ఇట్రా, ఒరేయ్ ఇట్రా కదా. ఇంట్లో గొడవలు, భర్తను పట్టుకొని తిట్టే భార్యలు ఉన్నారు, బూతులు మాట్లాడే భార్యలు ఉన్నారు, ఇష్టానుసారంగా చీదరించుకునే భార్యలు ఉన్నారు, కసురుకునే భార్యలు ఉన్నారు కదా. కానీ వాక్యం ఏం చెప్తుందంటే, మీ ద్వారా సమాజంలో మీ భర్తకు ఘనత రావాలా, నేను చెప్పేది మీకు అర్థమవుతుందా? ఒరే, మీ భార్య ఎంత మంచిదిరా, ఎంత బాగా నీకు విలువిస్తుంది, ఎంత బాగా నిన్ను ఘనపరుస్తుంది, ఎంత బాగా నీకు విధేయురాలుంది అని తను కూర్చునేటువంటి ఆ సర్కిల్లో, తన ఉద్యోగం దగ్గర, తన పనివారి దగ్గర, తను పనిచేసే ఆఫీసులో కానీ ఎక్కడైనా సరే, బంధువుల దగ్గర ఎక్కడైనా సరే నీ భర్తకు నీ ద్వారా ఘనత రావాలి. కానీ అబ్బారే వాడి భార్య పెద్ద గయ్యాలరా బాబు, డబ్బులు లేకపోతే చంపేస్తుందిరా వాడిని, ఇంటికి ఒక్కరో లేట్ అయినా చంపేస్తుందిరా వాడిని, అనుమానంరా కదా. అట్లాంటి పేరు చాలామంది తెచ్చుకుంటూ ఉంటారు కదండి. ప్రియమైన దేవుని వారు, ఈరోజు ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నాడు శ్రేష్టముగా నీ భర్తను నువ్వు ఘనపరచాలి. చూడండి, ఇంకొక మాట ప్రభు జ్ఞాపకం చేస్తున్నాడు. తీతుకు 2వ అధ్యాయం 4వ వచనం అందరం కలిసి చదువుదాం. యవ్వన స్త్రీలు తమ భర్తలకు లోబడి ఉండి తమ భర్తలను శిశువులను ప్రేమించువారును స్వస్థబుద్ధి గలవారును పవిత్రులను ఇంట ఉండి పని చేసుకుని వారును మంచివారునై ఉండవలనని బుద్ధి చెప్పుచు. మీరు గమనించారు, ఇక్కడ ఏం చేయాలంట? ప్రేమించాలంట. యవ్వన స్త్రీలు, భార్యలారా, మీ భర్తలను మీరు ప్రేమించాలా, మీ పిల్లలను మీరు ప్రేమించాలా. ఇంట్లో పనులు నేనే చేయాలా, నువ్వు గమ్మున ఉండకపోతే వచ్చి ఇటు బోకులు తోమవచ్చు కదా, అంట్లు తోమవచ్చు కదా, బట్టలు దేవేయచ్చు కదా, ఊడ్చచ్చు కదా, తుడిసొచ్చు కదా. భర్త చేస్తాడు మీరు బాగుంటే. భర్త మీకు సపోర్ట్ చేస్తాడు మీరు సపోర్ట్గా ఉంటే. అయ్యో నా భార్య ఎంత కష్టపడతా ఉంది, ఎంత దీనరాలు, ఎంత తగ్గించుకునింది పాపం అని భార్య ముందుకు వస్తాడు. కొంతమంది అంటారు, అన్న అట్ట కూడా చూసిన వాళ్ళే అన్న, ఎంత మంచితనంగా ఉండే నా భర్త ముందుకు రాలేదన్న అంటే, నేను ఒక మాట చెప్తా చూడండి, అంటే మీరు మంచితనము యాక్షన్ చేశారని అర్థం. నేను చెప్పి మీకు బాగా అర్థం కావాలా. మీరు నిజంగా ప్రేమిస్తే ఎంత కఠినాత్ముడైనా మారుతాడు. మీరు మీ భర్తను ప్రేమిస్తే ఖచ్చితంగా మీ భర్త మిమ్మల్ని కూడా తిరిగి ప్రేమిస్తాడు. ఉదాహరణకు ఒక వ్యక్తిని చెప్తా. కడపలోనే దైవ సేవకులు మైకిల్ బాబు గారు ఉన్నారు. మైకిల్ విజయ్ కుమార్. ఒకప్పుడు ఆయన బాంబులు పట్టిన చేతిలో బైబిల్ పట్టిన మీరు సాక్ష్యం కూడా వినే ఉంటారు. అయితే ఎన్నో హత్యలు చేశారు, ఎంతో ఆయన ఆ కాలంలో మరి నా చిన్నతనం నేను వింటూ ఉండేవాడిని ఆయన గురించి. చాలా పెద్ద ఫ్యాక్షనిస్ట్ అని, రాజశేఖర రెడ్డి గారి కుటుంబ బంధువులని నేను వింటూ ఉండేవాడిని. అయితే తన భార్య తనని ఎంతగానో ప్రేమించింది. తన భర్త వచ్చి కొట్టినా, తిట్టినా, అవమానించినా, ఎన్ని చేసినా భరించింది. ఎడతెగక భర్త కోసం ప్రార్థన చేసింది. భర్తకు ఏ లోటు లేకుండా చూసుకుంది. ఈరోజు ఇద్దరు భార్య భర్త దగ్గర 40-50 దేశాలు తిరిగి సువార్త ప్రకటించి వచ్చారు. ఇప్పుడు ఆయనకి 70 ఏళ్ళు 75 ఏళ్ళు ఉన్నాయి, వృద్ధుడు. చూసారా ఎంత అద్భుత కార్యం, ఎంత గొప్ప కార్యం. ప్రియమైన దేవుని వారలారా, కఠినాత్ముడు తన భార్య ప్రేమను బట్టి మార్చుకున్నాడు. ఇంటింటికి పోయి క్షమాపణ చెప్పాడు. దేవుని ప్రేమ అర్థమైంది భార్య ద్వారా. చూసారా, ఈరోజు నీ భర్తను నువ్వు జీవితకాలం ప్రేమించు. ఖచ్చితంగా నీ భర్త నీ మాట వింటాడు, నీకు లోబడతాడు, నీకు సహాయం చేస్తాడు, ఖచ్చితంగా నిన్ను ప్రేమిస్తాడు, నీ కష్టాన్ని గుర్తిస్తాడు, అన్ని రకాలుగా నిన్ను ఆదుకుంటాడు, నీకు తోడుగా ఉంటాడు. మీరు ఎప్పుడైతే మనస్ఫూర్తిగా ప్రేమిస్తారో అప్పుడు నీ భర్త కూడా నిన్ను మనస్ఫూర్తిగా ప్రేమిస్తాడు. ఒక ఇద్దరు భార్య భర్తలు అనుకుంటా ఉన్నారంట. ఇద్దరు కారులో పోతా ఉన్నారంట. కారులో పోతా ఉంటే మరి ఎనుములు నీళ్ళల్లో ఈత కొడతా ఉన్నాయంట. అప్పుడు భర్త అన్నాడంట భార్యతో, ఏమే మీ బంధువులందరూ మీ అమ్మ మీ నాన్న అందరు నీళ్ళలో ఈత కొడతారు చూడు అన్నాడంట. అంటే అప్పుడు భార్య ఏదండి ఏదండి చూస్తే ఎనుములు ఉన్నాయంట. అప్పుడు భార్య కొంచెం డల్ అయిందంట. కొంచెం దూరం పోతే పందులు గుంపు గుంపుగా పందులన్నీ పెంట తింటా ఉన్నాయంట. అప్పుడు భార్య గమ్మున కూడా భార్య అనిందంట, ఏముండదుగా మీ అమ్మ మీ నాన్న మీ అన్న మీ తమ్ముడు మీ వదిన అందరూ పెంట తింటారు చూడండి అనిందంట. ఇద్దరు గొడవంగా కారులోనే, ఇంటికి పోయేంత వరకు గొడవే, చేరుకునేంత వరకు గొడవే, మా వాళ్ళని అంటావా మా వాళ్ళని అంటావా. చూసారా, ప్రేమ లేదు, నమ్మకత్వం లేదు, ఒకరినొకరు ఆదరించుకునే తనం లేదు, తగ్గించుకునే స్వభావం లేదు. ఏదో నా భర్త అన్నాడు కదా అని భార్య తగ్గించుకోవడం లేదు, ఏదో నా భార్య అనింది కదా అని భర్త కూడా తగ్గించుకోవడం లేదు. కాబట్టి నేనేం చెప్పదలుచుకున్నానంటే, ప్రేమించండి. నీ భర్తకు ఘనత వచ్చేలాగా చూడు, నీ భర్తకు విధేయురాలుగా ఉండు. నీ శిరస్సు జ్ఞాపకం చేసుకో. శిరస్సు లేకపోతే ఈ బాడీ అసలు పనిచేస్తుందా? చాలామంది మీరు విధవరాలను అడగండి వెళ్ళి, వాళ్ళు ఏమంటారు తెలుసా? నా భర్త చచ్చిపోతానే నా గుర్తింపే పోయింది, నా భర్త చచ్చిపోతానే నాకు విలువ పోయింది, నా భర్త చచ్చిపోతానే నన్ను ఎవరు పట్టించుకోవట్లా, నా భర్త ఉన్నన్ని రోజులు అందరు నాకు ఇదిగో అన్నం తిను, ఇదిగో అది చేయ అత్తమ్మ, ఇది చేయాలి అత్తమ్మ అని అడిగేవారు. ఇప్పుడు నా భర్త చచ్చిపోయేసరికి నేను ఒక మూలన పడిపోయా అంటారు. చాలా మీరు అడగండి విధవరాలను, తెలుస్తుంది భర్త విలువ ఏంటో. చాలామంది భర్తలు నువ్వు సావురా, నువ్వు చస్తే కానీ మేము బాగుపడం రా అనేటువంటి మరి భార్యలు ఉన్నారండి. కాబట్టి ఈ రోజున ఈ మొదటి భాగంలో మరి క్లుప్తంగా నేను చెప్తా ఉన్నాను, వినండి. దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు, శ్రేష్టముగా మాట్లాడుతూ ఉన్నాడు. మీరు మీ భర్తలను ప్రేమించండి, గౌరవించండి. 10 మందిలో సమాజంలో నీ భర్త తలెత్తుకునేలాగా చెయ్యి. కొంతమంది భర్తలు ఎప్పుడు డల్లుగా ఉంటారు. ఎందుకు ఏమరా డల్లుగా ఉన్నావంటే, యాడన్నా ఇంటి దగ్గర నా భార్య టార్చర్ తట్టుకోలేకపోతున్నానన్నా, ఏమొచ్చినా కొంటదన్నా, పిన్ను సూదులు వచ్చినా పిన్ను సూదులు కొంటది, బాణలో వచ్చినా బాణలు కొంటది, ప్లాస్టిక్ సామాన్లు వచ్చినా ప్లాస్టిక్ సామాన్లు కొంటది, చీరలో వస్తే చీరలు కొంటది, అన్నీ కొనాలంటదన్నా. నా స్తోమత ఏమో చిన్నదన్న, అర్థం చేసుకోదన్నా నన్ను, అన్న నేను చచ్చిపోవాలనిపిస్తుందన్నా, అన్ని ఖర్చులన్నా, అంత హంగామన్నా. పోనీ ఏదైనా అన్నీ చేసి పెడితే బాగా సంసారం చేస్తుందండి, అట్లా చేయదన్న, అన్నీ వేస్ట్ చేస్తుందన్న. ఒక వంట చేత కాదు, ఇంత అన్నం చేస్తుంది, ఇంత పారేస్తూ ఉంటుంది, కుక్కలకి వేస్తూ ఉంటుంది, పారేస్తూ ఉంటుంది, సంసారం చేతికి రాదన్నా నాది అని ఏడ్చే భర్తలు చాలామంది ఉన్నారమ్మా. నాకు అట్లా ఫోన్ చేసే వాళ్ళు ఎంతోమంది, అన్న నా భార్య మారాలని ప్రార్థన చేయి, నా భార్యను ప్రేమించాలని ప్రార్థన చేయి, నేనేదో కోపం అరిచానని, తిట్టానని, కొట్టానని వాళ్ళు పుట్టింటికి వెళ్ళిపోయిందన్న, విడాకులు పంపిస్తా అంటుందన్న, ప్రార్థన చేయి, మేము కలుసుకోవాలని ప్రార్థన చేయి. ప్రియమైన దేవుని వార్లారా, ఒకరినొకరు ప్రేమించుకోండి దయచేసి, నమ్మకం కలిగి ఉన్న ఒకరికొకరు ఆదరించుకోండి ఒకరికొకరు. అప్పుడు మీరు దీవించబడతారు, ఆశీర్వదించబడతారు. దేవుడి కొద్ది మాటలను దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. ప్రభా, నీకు వందనాలు, స్తోత్రాలు. విన్న వాక్యమును దీవించండి, ఆశీర్వదించండి. ప్రభా, నీరు కట్టి ఫలింపు చేయమని, ప్రభా నీ బిడ్డలు ఉత్తమ భార్యలుగా ఉండినట్లుగా సహాయం చేయమని, ప్రభా మరి నా ద్వారా నీ బిడ్డలతో మాట్లాడవు నేను శ్రేష్టంగా నీ బిడ్డలు అర్థం చేసుకొని వాక్య ప్రకారంగా మేము కూడా ఉండాలి, మా భర్తలను ప్రేమించాలి, గౌరవించాలి, ఘనత ఇవ్వాలి, విధేయులుగా ఉండాలని వారు కూడా ఇష్టపడి సిద్ధపడినట్లుగా సహాయం చేయమని వేడుకుంటూ యేసుక్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. Praise lord. అందరికీ వందనాలు. మళ్ళీ రేపు సిరీస్ 2లో ఇదే అంశం, ఉత్తమ భార్య ఎలా ఉండాలనే మాట రేపు ముగించబోతా ఉన్నాను. దేవుడు ఖచ్చితంగా మీ కుటుంబాన్ని కట్టాలని ఆశపడతా ఉన్నాడు. దయచేసి స్త్రీలారా, భార్యలారా, మీరు తప్పుగా మాత్రం అనుకోవద్దు. ఇది మీ కుటుంబ క్షేమం కోసమే, మీకోసమే దేవుడు నా ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. మీరు అందరూ దీవించబడాలి, మీ కుటుంబం వర్ధిల్లింపబడాలనేదే ఈ కళ్యాణ్ బాబు యొక్క ముఖ్య ఉద్దేశం, నా ఆశ. కాబట్టి దేవుడు మీకు తోడుగా ఉండును గాక. ఆమేన్. దయచేసి గమనించండి, కొన్ని ప్రకటనలు మీకు తెలియపరచాలని ఆశపడుతూ ఉన్నాం. ఈ పరిచర్య ఎంతో భారభరితంగా జరుగుతూ ఉంది. ప్రతిదినం మీకు ఈ కార్యక్రమాలు ప్రసారం చేయాలంటే చాలా డబ్బులతో కూడినటువంటి పని, జ్ఞాపకం చేసుకోండి. మరి మీరు చూడడం మాత్రమే కాక దయచేసి ఇచ్చేవారిగా మరి మీరు ఉండాలని మరొకసారి ప్రభు పేరిట మీ అందరూ కూడా మనవి చేస్తూ ఉన్నాను. మరి మనకు సువార్తకు ఒక వ్యాన్ కూడా కావాలి. ఆ వ్యాన్ ఇక్కడ మీకు పక్కన చూపిస్తారు చూడండి, చాలా రోజులు చూపిస్తూ ఉన్నాం. దయచేసి మరి మీరు ముందుకు వచ్చి సువార్త వాహనానికి మీరు ముందుకు రావాలని ప్రభు పేరిట మనవి చేస్తూ ఉన్నాం. అలాగే మరి మందిర స్లాబ్ మరి దాదాపు ఒక 6-7 నెలల నుంచి మందిర నిర్మాణం ఆగిపోయింది, జ్ఞాపకం చేసుకోండి. మరి దేవుని చిత్తం అయితే డిసెంబర్ కల్లా మన స్లాబ్ వేసి ఆ మందిరం ప్రతిష్ఠించాలని ఆశపడతా ఉన్నాం. కాబట్టి ఇంకా చాలా తక్కువ టైం ఉంది. మరి ఇచ్చేవారేమో ఎవరు లేరు, జ్ఞాపకం చేసుకుని మీరు అందరూ ముందుకు రండి, దయచేసి సహకరించండి. మీ కుటుంబం తరపున అది 2000 అవని, 5000 అవని, 10,000 అవని, దేవుడు మీకు ఎంత ప్రేరేపిస్తే అంత మీరు ముందుకు వచ్చి సహకరించాలని ప్రభు పేరట మరీ మరీ మనం చేస్తూ ఉన్నాను. అదే రీతిగా మనకు మందిరానికి ఒక కెమెరా కూడా కావాలి. కాబట్టి కెమెరా విషయంలో మిమ్మల్ని అడుగుతూ ఉన్నాను, దయచేసి సహకరించాలని ప్రభు పేరట మనం చేస్తూ ఉన్నాను. ప్రియమైన దేవుని వారులారా, ఒకవేళ మీరు టీవీ కార్యక్రమాలకు స్పాన్సర్ చేయాలని ఆశపడుతూ ఉన్నట్లయితే ఇక్కడ పైన కనబడుతున్న మా నెంబర్కి మీరు ఫోన్ చేయండి, మరి మీకు వివరాలు తెలియపరుస్తాం. అలాగే మీరు ఏదైనా ఫోన్పే చేయాలని ఆశపడుతూ ఉన్నట్లయితే ఫోన్పే కానీ గూగుల్ పే కానీ మీరు చేయాలని ఆశపడుతూ ఉన్నట్లయితే ఇక్కడ పైన కనబడుతున్న ఇదే నెంబర్కి మీరు చేయండి. ఏటూరి గంగమ్మ అని పేరు వస్తుంది, జ్ఞాపకం చేసుకోండి. ఆ నెంబర్కి మీరు ఫోన్పే ద్వారా మీ సహకారాన్ని, మీ కానుకలు మాకు పంపించవచ్చు. అలాగే మరి మనకు చర్చికి ఒక సౌండ్ సిస్టమ్ కావాలి, దాని గురించి కూడా మిమ్మల్ని అడుగుతూ ఉన్నాం. మరి మీరు ముందుకు రాగలిగితే ఎంతో దీవెనకరంగా ఉంటుంది. మరి జ్ఞాపకం చేసుకుని దేవుని చిత్తమైతే ఇంకా సువార్త సభలు వివిధ పట్టణాలలో కూడా పెట్టాలని ఆశపడుతూ ఉన్నాం. అంతా కూడా ఖర్చుతో కూడినటువంటి పనే. కాబట్టి మీకు ఎన్ని సమస్యలు ఉన్నా, ఎన్ని ఇబ్బందులు ఉన్నా దేవునికి కొంచెం ఇచ్చి ప్రభుని ఘనపరచండి. ప్రతి నెల మీ కుటుంబ తరపున మరి మీరు ముందుకు రాగలిగితే ఈ పరిచర్య ఆగకుండా సాగిపోతుందని మీ అందరికీ మనవి చేస్తూ ఉన్నాను. ఒక యవనస్తునిగా నిలబడి మరి దేవుని పనిని, దేవుని కార్యక్రమాలను బాధ్యతగా నమ్మకంగా జరిగిస్తూ ఉన్నాం. ఎవరికి పంపిస్తే మా కానుక మరి నమ్మకంగా పరిచర్యలో వాడబడుతుంది మీరు గమనించుకొని తెలుసుకొని మీరు పంపించాలని ప్రభు పేరిట మనం చేస్తూ ఉన్నాను. మీరు పంపించే ప్రతి కానుక భయముతో భక్తితో మరి టీవీ కార్యక్రమాలకు, మందిర నిర్మాణానికి వాడుతూనే ఉన్నాం. జ్ఞాపకం చేసుకోండి. అయితే మరి ఏ రోజుకి ఆ రోజు సరిపోతూ ఉంది కాబట్టి మీరు జ్ఞాపకం చేసుకోండి. రేపటి దినం కార్యక్రమం మీకు రావాలంటే ఖచ్చితంగా మీరు చూడడం మాత్రమే కాక ఇచ్చేవారిగా మీరు ఉండాలని మరొకసారి ప్రభు పేరిట మేము రెండు చేతులు జోడించి మనవి చేస్తూ ఉన్నాను. ముందుకు రండి, ఆలోచన చేయకుండా మరి మీరు సహకరించగలిగితే ఈ పరిచర్యకు మీరు ఎంతో తోడ్పడిన వారు అవుతారు, సహకరించిన వారు అవుతారు. దేవుడు మీకు తోడుగా ఉండును గాక. మళ్ళీ రేపు ఇదే సమయానికి ఇదే ఛానల్లో మళ్ళీ మనం కలుసుకుందాం. దయచేసి సమయానికి కూర్చోండి. ఉదయం, మధ్యాహ్నం, సాయంకాలం మరి 3 పూట్ల కార్యక్రమాలు ప్రసారం అవుతూ ఉన్నాయి వివిధ ఛానళ్ళల్లో. ఒకటి జ్ఞాపకం చేసుకొని మీరు చూడడం మాత్రమే కాక ఇతరులను చూసేలా కూడా ప్రయత్నం చేయండి, వాళ్ళకి తెలియపరచండి. ఒకవేళ మీరు కళ్యాణ్ బాబు ప్రసంగం 24 గంటలు చూడాలని మీకు ఆశ ఉంటే మరి మనకు ఒక యాప్ కూడా ఉంది, కల్వరి ప్రార్థన టీవీ అనే ఒక యాప్ కూడా ఉంది. ఆ యాప్లో 24 గంటలు మరి నా ప్రసంగాలు వస్తూనే ఉంటాయి. మీరు మొబైల్లో, మీ ఫోన్లోనే మీరు చూస్తూ ఉండొచ్చు. దైవ ఆశీస్సులు, దైవ మేలులు మీరు పొందొచ్చు. కాబట్టి జ్ఞాపకం చేసుకోండి. ఈ మా వాట్సాప్ నెంబర్కి ఒకసారి మీరు హాయ్ లేదా ప్రైజ్ లార్డ్ అని మీరు పెట్టినట్లయితే మరి ప్రతిరోజు మా ద్వారా మీకు ఒక వాగ్దానము, అదే రీతిగా మరి శుక్రవారం, శనివారం, ఆదివారం జరిగే ప్రత్యేక ప్రార్థనలో లైవ్ కార్యక్రమాలు కూడా మీకు పంపించడం జరుగుతుంది. మీరు ఎక్కడున్నా, ఏ ప్రాంతంలో ఉన్నా మరి మీరు ఆ లైవ్ కార్యక్రమాలు మీరు పాల్గొనొచ్చు. ప్రియమైన దేవుని వారులారా, దయచేసి గమనించండి. ప్రతి శుక్రవారం, శనివారం, ఆదివారం 3 రోజులు బహుబలంగా ఉపవాస కూడికలు, అదే రీతిగా మరి ఆదివారం ఆరాధన కూడికలు కూడా జరుగుతూ ఉన్నాయి. వివిధ జిల్లాల నుండి, వివిధ గ్రామాల నుండి, వివిధ మండలాల నుండి అనేక మంది పాల్గొంటూ ఉన్నారు. వచ్చిన ప్రతి ఒక్కరికి భోజనాలు, రూములు అన్నీ మేమే ఉచితంగా ఏర్పాటు చేస్తూ ఉన్నాం. రండి, మనందరం కలిసి ప్రభుని మహింపరచుదాం, ఆరాధించుదాం. మరి గడిచిన వారం ఊహించలేనంత జనము మరి ప్రభు మందిరానికి వచ్చారు. దైవ ఆశీస్సులు, దైవ మేలులు పొందారు. మీరు కూడా రండి, పాల్గొనండి, దైవ మేలులు పొందండి.
ఈ మందిర నిర్మాణంలో కార్య ఆరంభం నుంచి మరి నేటి వరకు ఎంతోమంది సపోర్ట్ చేస్తూ వచ్చారు, ఆర్థికంగా, ప్రార్థనా పూర్వకంగా, మరియు అనేకమైన వసతులు కల్పించడం, కొంతమంది సిమెంట్ పంపించడం, కొంతమంది ఇసుక పంపించడము, కొంతమంది కంకర పంపించడం, అట్లాంటి దేవునికి సమర్పించుకున్నారు. తర్వాత ఒకరోజు జేసీబీని తెచ్చి చుట్టూ ఉన్న కాలువలు అన్నిటి కూడా క్లీన్ చేయించుకోవడం జరిగింది. పైన పరిశుద్ధ స్థలంలో ఇసుక పోయడం జరిగింది. అలాగే పక్కన 2 రూములు మాదిరి ఉన్నాయి కదా, దాంట్లో కూడా ఇసుక పోయడం జరిగింది. అలాగే మందిరంలో కూడా ఇసుక పోయడం జరిగింది. కొంచెం కూర్చోవడానికి వీలుగా రోజు రోజుకి మందిరం ఎత్తు లేపుకుంటూ హైట్ లేపుకుంటూ వచ్చాము. ప్రారంభం దినముల నుంచి మొత్తం కూడా పిల్లర్స్ తీయడం జరిగింది. అలాగే రూములన్నీ కట్టారు, చూస్తున్నారా? రూములు పక్కన గోడలు కట్టారు, మీరు గమనిస్తూ ఉన్నారు. చూడండి ఎంత చక్కగా గోడలు పైకి కట్టారో, ఎలాగ మధ్యలో పిల్లర్స్ వేసారో అన్నీ చూడొచ్చు, మీరు గమనిస్తూ ఉన్నారు. మరి గుంతలు తీసి పిల్లర్లు భూమిలో నుంచి మరి పైకి స్లాబ్కి సపోర్ట్ కోసం అని చెప్పి ఒక 8 పిల్లర్లు వేయడం జరిగింది. ప్రారంభం నుంచి అయితే ప్రతి పని కష్టమైన పనే, ఏ ఒక్కటి కూడా సులువుగా అయితే లేదు. ఎంతో వేల రూపాయలు, లక్షల రూపాయలు ఖర్చు పెడుతూ దేవుని మందిరాన్ని ఈరోజు ఈ స్థితి వరకు తీసుకురావడం జరిగింది. ఎంతోమంది సహాయ సహకారాలు, వారి శ్రమను దారబోశారు, కష్టపడ్డారు, ప్రార్థన చేశారు. అందుని బట్టి నేను ఎంతగానో ప్రభు సన్నిధిలో మిమ్మల్ని బట్టి ప్రభుని మహింపరుస్తూ ఉన్నాను. దాని తర్వాత మీరు చూడొచ్చు, మరి పిల్లర్స్ వాళ్ళు వేసి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయాక మరి ఆ రీతిగా మీరు చూస్తున్నట్లుగా అలా ఉండింది. అయితే కొద్ది రోజుల తర్వాత ఇసుక ఒక 40 ట్రాక్టర్లు ఇసుక దోలించాము లోపలికి, ఇంకా పూర్తిగా రోడ్డు లెవెల్కి హైట్ లేపడం జరిగింది. తర్వాత మరి స్లాబ్కు సంబంధించిన పిల్లర్లు భూమి మీద నుంచి పైకి ఈ పనిని పూర్తి చేశారు, పిల్లర్లను ముగించారు. మీరు చూస్తున్నట్లుగా మరి బాక్సులు కట్టడం నుంచి కడ్డీలు కూడా మరి వాళ్ళే చేసి పూర్తి చేసి మరి ముగించుకున్నారు. మీరు గమనించినట్లుగా ప్రారంభం నుంచి 5 సంవత్సరాలు, 4 సంవత్సరాలు, 5 సంవత్సరాల దగ్గర దగ్గర అవుతా ఉంది. ఎంతోమంది వచ్చి కష్టపడుతూ దేవుని పనిని చేస్తూ వచ్చారు. మీరు చూసి అదో చూడండి, దేవుని మందిరం అంతా కూడా ఇప్పుడు ఆ రీతిగా ప్రెజెంట్ అయితే ప్రస్తుతానికైతే ఇలాగుంది. మరి ఇసుక దోలించడం జరిగింది, పిల్లర్లు పైకి లేపడం జరిగింది. ఇప్పుడు మీరు చేయాల్సిన పని ఏంటంటే స్లాబ్ కొరకు ప్రార్థన చేయండి. స్లాబ్ కూడా సంసిద్ధంగా చేసి పెట్టాం మొత్తం కూడా. మరి మనకు కంకర కావాలి, ఇసుక కావాలి, కడ్డీలు కావాలి, అలాగే రేక్ సెంటరింగ్ కూడా కావాలి. కాబట్టి దాదాపుగా మొత్తం కూడా ఒక 20 లక్షల రూపాయల దాకా పని ఉంది మనకు. అలాగే ప్లాస్టింగ్ కానీ, కరెంటు సంబంధించినవి కానీ, మరి ఫ్లోరింగ్ కానీ, A to Z ఇంకా పనులన్నీ కూడా ఉన్నాయి. మరి మీరు వీటి గురించి ప్రత్యేకంగా ప్రార్థనలు పెట్టండి. ఇప్పటికే చాలామంది 500, 1000, 2000, 5000, 10,000 పంపిస్తూ ఉన్నారు. మరి మీరు కూడా మీ కుటుంబం తరపున మీరు ఏదైనా సరే ప్రభువుకు సమర్పించుకోవడానికి ముందుకు రండి. దేవుడు ఒకవేళ మీకు ప్రేరేపిస్తే మీ కుటుంబం తరపున మీరు సహకరించాలని ప్రభు పేరిట మనవి చేస్తున్నాము. ప్రత్యేకంగా మనవి చేస్తున్నాను, ప్రత్యేకంగా మనవి చేస్తున్నాను. మీ కుటుంబ ప్రార్థనలో ఈ మందిరాన్ని జ్ఞాపకం చేసుకోండి. కడప జిల్లా ప్రొద్దుటూరు మండలం కల్లూరు గ్రామంలో అతి పెద్ద మందిరము, దాదాపు 1000 మంది కూర్చోదగిన పెద్ద మందిరం నిర్మించబడతా ఉంది. స్లాబ్ గురించి మిమ్మల్ని అడుగుతా ఉన్నాం. స్లాబ్ కోసం ప్రార్థన చేయండి. దేవుడు కృప చూపించినట్లుగా ప్రార్థన చేయండి. మీకు ఒకవేళ దేవుడు మీకు ప్రేరేపిస్తే మీ గుప్పిలు విప్పండి. శ్రేష్టమైన కానుకలను మీరు పంపించి దేవుని మందిరం నిర్మాణానికి స్లాబ్కు మీరు సహకరించండి. ఇంతకుముందు ఎప్పుడు కూడా అడగకముందే మరి కొంతమంది సహకరిస్తూ ఉండేవాళ్ళు, కానీ దేవుని దయ వల్ల మరి ఇంతవరకు ఈ మందిరాన్ని మనం నడిపించుకోగలిగాము. పని జరిగింది. ఎక్కడ కూడా ఏవి కూడా డిస్టర్బెన్స్ అవ్వకుండా దేవుడు తన సహాయం చేస్తూ వచ్చాడు. మరి ఈ పనిని కూడా దేవుని చిత్తమైతే క్రిస్మస్ కల్లా మరి పూర్తి చేసుకోవాలని ఆశపడతా ఉన్నాం. కాబట్టి దేవుడు మీకు ప్రేరేపిస్తే ఆలస్యం చేయకుండా అది 500 అయినా, 1000 అయినా, 2000 అయినా, 5000 అయినా, 10,000 అయినా దేవుడు మీకు ఎంత ప్రేరేపిస్తే అంత దయచేసి వెనుకడుగు వేయకుండా మీకు తోచిన కాడికి, దేవుడు మీకు ప్రేరేపించిన కాడికి సమర్పించండి, సహాయం చేయండి. దేవుని మందిర నిర్మాణంలో మీరు కూడా పాలు భాగస్తులు అవ్వాలని ప్రభు పేరిట మరి మీ అందరికి కూడా మనవి చేస్తూ ఉన్నాం. ప్రేమతో మీ కళ్యాణ్ బాబు. బ్యాంకు డీటెయిల్స్ కూడా మీకు స్క్రీన్ మీద పెడతా ఉన్నాం, గమనించుకోండి. మరి మీరు పంపించండి. ఇప్పటికే చాలామంది పంపిస్తూ ఉన్నారు, అందరిని బట్టి హృదయపూర్వక వందనాలు. మరి మీరు కూడా మీ కుటుంబం తరపున దేవుడు మీకు ఎంత ప్రేరేపిస్తే అంత పంపించి సహాయం చేయాలని, సహకరించాలని ప్రభు పేరిట మీ అందరికి మనవి చేస్తున్నాం. దేవుడు మిమ్మల్ని బహుగా దీవించి ఆశీర్వదించునుగాక. Amen, amen, amen. Praise the Lord.